Hi, hello, నమస్తే, welcome to ManamTV. మన డెమోక్రటిక్ కంట్రీలో ఏదైనా క్రిమినల్ యాక్టివిటీస్ చేయాలంటే అందరికీ చాలా భయం ఉంటుంది. ఎందుకంటే మన రాజ్యాంగాలు అలా ఉన్నాయి. ఇప్పుడు ఇన్ కేస్ ఏదైనా తప్పు చేస్తే ఖచ్చితంగా శిక్ష ఉంటుంది, జైలుకి వెళ్ళాల్సిందే అనే భావన అయితే అందరిలో ఉంటుంది. మరి అలాంటప్పుడు అసలు ఆ జైల్ లైఫ్ అనేది ఎలా ఉంటుంది, ఆ జైలు ఎలా ఎలా ఉండాల్సి వస్తుంది, మనం మన లైఫ్ స్టైల్ అనేది అక్కడ ఎలా ఉంటుంది అనేది చాలా మందికి తెలియదు కూడా. అయితే ఈరోజు అలాంటి విషయాలే మనం డిస్కస్ చేద్దాం. ఈరోజు మనతో ఉన్నారు ప్రముఖ సుప్రీంకోర్టు లాయర్ Sridhar Dayal గారు. ఒకసారి వారితో మాట్లాడి అన్ని డౌట్స్ క్లియర్ చేసుకుందాం. నమస్తే సార్.
నమస్తే మేడం.
సార్, జైల్ అసలు ఆ పదం వింటేనే అదొక భయం మొదలవుతూ ఉంటుంది సామాన్యులకి.
అవును
అసలు మన దేశంలో ఎన్ని జైల్స్ ఉన్నాయి, ఏ టైప్స్ ఆఫ్ జైల్స్ ఉన్నాయి అంటారు?
మేడం, మన దేశంలో ఆల్మోస్ట్ థర్టీన్ హండ్రెడ్ జైల్స్ ఉన్నాయి.
Thirteen hundred, okay.
Thirteen hundred jails ఉన్నాయి. ఇప్పుడు ప్రెసెంట్గా ఆల్మోస్ట్ టెన్ ల్యాక్ ప్రిజనర్స్ ఉన్నారు జైల్లో, పది లక్షల మంది.
Ten lakhs, okay
various jails, sub jail అంటారు, అంటే చాలా చిన్న జైలు. ఆ తర్వాత district level jails, central jails అంటారు. మన చంచల్గూడ, ఆ తర్వాత చెర్లపల్లి, రాజమండ్రి జైలు, ఇవన్నీ central jails. Tihar jail is number one jail ఇండియాలో.
okay
అలానే మనకు అండమాన్లో కూడా ఒక చాలా, అది బ్రిటిష్ వాళ్ళు ఇండియన్స్ని పెట్టే జైలు, అండమాన్లో కూడా కాలాపాని అని ఒక జైలు ఉంది.
okay
so ఇలాంటి చాలా డేంజరస్, మన కసాబ్ని పెట్టింది ఆర్థర్ రోడ్ ఎర్వాడా జైలు పూణేలో, చాలా పెద్ద సెంట్రల్ జైలు అందులో.
okay okay
సో అందులో అండా సెల్ అని ఒకటి క్రియేట్ చేసి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అందులో చాలా హై సెక్యూర్డ్ ప్రిజన్లో పెట్టారు అతన్ని.
okay
ఎందుకంటే ఆయనని ఉరి తీసే వరకు కూడా అతనికి ఏం హాని జరగకూడదు, అతను మనకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కాబట్టి.
okay
so అలా ఎవరైతే హైటెక్ ప్రిజనర్స్ ఉంటారో, హై హై నెట్వర్త్ వాళ్ళని అలాంటి చోట్ల లాడ్జ్ చేస్తారు. ఇప్పుడు సుకేష్ చంద్రశేఖర్ అని ఉన్నాడు, మన పిఎంఎల్ఏ కేసులో ఆయన కొన్ని వందల కోట్ల స్కామ్స్ చేశారని ఆయనని తిహార్ జైల్లో పెట్టారు. ఇప్పటి వరకు రాలేదు ఆయన, ఆల్మోస్ట్ త్రీ ఫోర్ ఇయర్స్ అవుతుంది. అసలు ఆమెతో ఆయనతో పాటు జాక్లిన్ కూడా అరెస్ట్ అవుతుంది అనుకున్నారు, ఆమె కూడా ఇన్వాల్వ్ అయింది. లక్కీగా ఆమె she escaped.
okay
so అలా ఎవరైనా సరే ఇప్పుడు వచ్చి ఈ జైలు అనేది ఏంటంటే భయం, మీరు అన్నారు భయం ఉంది తప్పు చేస్తే అన్నది ఏంటంటే నేను ఒప్పుకోను. ఎందుకంటే ఒకప్పుడు ఉండేది జైలుకి వెళ్ళాలంటే భయం అని, ఇప్పుడు ఏంటంటే జైలు అనేది ఇప్పుడు డివైడ్ అయిపోయింది, క్రైమ్ అనేది డివైడ్ అయిపోయింది.
ఓకే
సుప్రీంకోర్టు జడ్జ్మెంట్ ఏంటంటే ఒకటి మన Arnesh Kumar versus state of Bihar అన్న దాంట్లో ఏం చెప్పిందంటే సెవెన్ ఇయర్స్ కన్నా బిలో పనిష్మెంట్ ఉన్న క్రైమ్స్ చేస్తే మీకు నోటీస్ ఇవ్వాలి, జైలు అవసరం లేదని ఒక జడ్జ్మెంట్ ఉంది ఇప్పటికి కూడా అదే. ప్లస్ ప్లస్ డీకే బాసు, ఆ తర్వాత Joginder Basu versus Joginder Kumar versus state of West Bengal, D K Basu versus state of West Bengal, ఇవన్నీ జడ్జ్మెంట్స్ అనమాట. త్రీ ఫోర్ జడ్జ్మెంట్స్ బేస్డ్ మీదనే లా ఆఫ్ అరెస్ట్ అనేది గవర్న్ అవుతుంది ఇండియాలో, ఎవరిని అరెస్ట్ చేయాలి ఎవరిని అరెస్ట్ చేయకూడదు అనేది.
okay okay
so ఎవరైతే సెవెన్ ఇయర్స్ బిలో క్రైమ్స్ చేస్తారో, చీటింగ్, ఒక మనిషిని ముంచేయడం, వాళ్ళ ప్రాపర్టీ అంతా కొట్టేయడం, ఇలాంటివి ఎవరైనా చేసినా వాళ్ళకి ఇవాల్టి రోజు జైలు అనేది లేదు. వాళ్ళకు ఓన్లీ ఒక నోటీస్ ఇస్తారు. పోనీ ఒక ఒక డౌరీ హెరాస్మెంట్ చేసి వైఫ్ని కొట్టాడు, ఆ, నానా చిత్రహింసలు గురి చేసినా కూడా ఏమీ లేదు, ఓన్లీ ఒక నోటీస్ ఇచ్చి పంపించేస్తారు, అరెస్ట్ అనేది లేదు.
ఉమ్. ఉమ్. ఓకే.
సో అలా ఎన్నో ఎన్నో క్రైమ్స్ ఉన్నాయి. ఎక్స్టార్షన్ చేశాడు ఒక మనిషిని, ఎక్స్టార్షన్ చేసి బ్లాక్మెయిల్ చేసి డబ్బులు గుంజాడు, అయినా సరే సెవెన్ ఇయర్స్ పనిష్మెంట్ లోపల కాబట్టి నోటీస్ ఇచ్చి వదిలేస్తారు.
ఈ థెఫ్ట్ కూడా సార్?
అంతే.
ఉమ్.
థెఫ్ట్కి మాత్రం కొంచెం స్ట్రిక్ట్గా ఉంటుంది, అందులో కంపల్సరీ జైలు.
ఓకే
నార్మల్గా అందులో నోటీస్ ఉండదు. మర్డర్ కేసెస్, రేప్ కేసెస్లో ఇందులో నోటీస్ ఇవ్వరు, ఎందుకంటే ఇవి సెవెన్ ఇయర్స్ అబవ్ కాబట్టి. థెఫ్ట్ అనేది త్రీ ఇయర్స్ అయినా కూడా అందులో ఒక్క దాంట్లో మాత్రం కంపల్సరీ జైలు పంపిస్తారు.
ఓకే ఓకే.
ఇప్పుడు జైలు ఇప్పుడు ఎవరైతే పెద్దవాళ్ళు ఉన్నారో, ఎవరెవరైతే ఇప్పుడు అల్లు అర్జున్ గారు అంత పెద్ద సూపర్ స్టార్, ఆయన ఒకరోజు జైలులో ఉండాల్సి వచ్చింది.
అవును అవును
ఇప్పుడు రన్యారావు అన్న యాక్ట్రెస్ ఉంది, ఆమె కాఫీ పోజా యాక్ట్లో వన్ ఇయర్ నుంచి ఆల్మోస్ట్ జైల్లోనే ఉంది.
ఉమ్.
ఇప్పుడు కవిత గారు, కేజ్రీవాల్ వీళ్ళందరూ కూడా one year, six months, two years నుంచి డిప్యూటీ సీఎంలు, సీఎంలు అందరూ ఉంటున్నారు.
సార్ ఇప్పుడు వీళ్ళంతా చూసుకుంటే సెలబ్రిటీస్ అయినా జైలుకి వెళ్ళాల్సింది తప్పలేదు. కానీ కానీ జైలుకి వెళ్ళేటప్పుడు ఆ, వింటూ ఉంటాం మనం, ఈ క్లాత్స్ రిమూవ్ చేసి, అన్ని క్లాత్స్ రిమూవ్ చేసి, ఇది వీళ్ళకి కూడా వర్తిస్తుందా?
అవును, దాన్ని ఎస్ ఎస్ డెఫినెట్గా స్ట్రిప్ సర్చ్ అంటారు. ఎందుకంటే వాళ్ళు ఏమైనా డ్రగ్స్ కానీ ఏమన్నా చిన్న వెపన్స్ లాంటివి ఏదన్నా, it can be blade or ఏదన్నా తీసుకొని వాళ్ళని వాళ్ళు హార్మ్ చేసుకుంటారేమో అన్న భయం అనమాట అథారిటీస్కి, jail authorities, prison authorities.
so Allu Arjun గారు కూడా ఇది ఫేస్ చేసే ఉంటారు.
ఎవరికైనా వెళ్ళంగానే complete including inner garments they have to remove. Then their all their private parts will be checked by putting some kind of stick or something, full scan.
My God.
అది అది it should be banned యాక్చువల్గా. ఇండియాలో స్కానర్స్ ఉన్నాయి కాబట్టి అంత అవసరం లేదు, అయినా అది ఓల్డ్ ట్రెడిషన్ కంటిన్యూ అవుతుంది. అక్కడే పర్సన్ ఏమవుతాడంటే చాలా హ్యూమిలియేట్ అయిపోతాడు. కొంచెం చెయ్యని వాళ్ళు కూడా ఉంటారు. సో చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు వెళ్తూ వెళ్తూనే. ఇలాంటి స్ట్రిప్ సర్చ్ ఇవన్నీ జరిగిన తర్వాత అసలు ఇన్సెక్ట్ని ట్రీట్ చేసినట్టు ట్రీట్ చేస్తారు జైల్స్లో. అండర్ ట్రయల్స్ని అయితే పనులు చేపిస్తారు, hours together three four hours పని ఉంటుంది, morning two hours, evening two hours అట్లా చేస్తూనే ఉంటారు.
Okay
సో maximum బ్యారెక్లోనే పెడతారు.
okay
సో వాళ్ళకి ఫుడ్ అనేది కూడా ఇంకా బయట మంచి మంచి ఫుడ్కి అలవాటు పడ్డ వాళ్ళు క్వాలిటీ ఫుడ్కి ఒక్కసారి పోయి జైల్లో సడన్గా వాళ్ళకి ఫుడ్ డిప్రైవ్ అయిపోతుంది, వాళ్ళ ఫ్రీడమ్ డిప్రైవ్ అయిపోతుంది. ఆ తర్వాత ఆ అట్మాస్ఫియర్కి అకస్టమ్ అవ్వాలంటే చాలా కష్టం పడుతుంది, చాలామంది డిప్రెస్ అయిపోతారు.
సార్ ఇప్పుడు ఒక ఎస్ సార్, ఇప్పుడు ఒక కేసు పెట్టాక, ఎవరైనా మన మీద తప్పు ఉంది అని చెప్పి కేసు పెట్టాక, ఎలాంటి కేసెస్లో అంటే ఈ- ఈ కేసు పెట్టిన దగ్గర నుంచి ఎఫ్ఐఆర్ ఫైలు, తర్వాత లాయర్ ప్రాసెస్, జైలుకి వెళ్ళే వరకు ఈ మధ్యలో ప్రాసెస్ అనేది ఎలా ఉంటుంది?
మేడం ఇప్పుడు ఎలా ఉంటుందంటే యాక్చువల్గా కాగ్నిజబుల్, నాన్ కాగ్నిజబుల్ అఫెన్సెస్ అని ఉన్నాయి. కాగ్నిజబుల్ అంటే అవి పెద్ద క్రైమ్స్. కాగ్నిజబుల్లో కూడా సెవెన్ ఇయర్స్ లోపల వాటిలలో నోటీస్ ఇవ్వమని మ్యాండేట్ చేసింది.
ఓకే
కానీ ఒకవేళ పోలీస్ ఆఫీసర్ చేతిలో ఉంది కాగ్నిజబుల్ అఫెన్సెస్ అంతా కూడా కోర్టుకు సంబంధం లేదు, అంతా పోలీస్కే ఫుల్ స్వీపింగ్ పవర్స్ ఉంటాయి.
ఓకే.
ఒక మర్డర్ జరిగింది అనుకోండి, ఒక డెడ్ బాడీ దొరికింది, అది ఎవరు మర్డరే చేయలేదు, అయినా పోలీస్ వాళ్ళకి పవర్స్ ఉన్నాయి, అది మర్డర్ అని చెప్పి దాన్ని పిక్చరైజ్ చేసి దానికి కేసు బుక్ చేసి సంబంధం లేని వాళ్ళని కూడా అరెస్ట్ చేసి లోపల వేసేంత పవర్స్ పోలీస్కు ఉన్నాయి. తర్వాత ఎవరన్నా విత్ ఎవిడెన్స్ వచ్చి కన్ఫ్రంట్ చేసేదాకా కూడా చేయగలిగింది ఏం లేదు.
అవును.
సో అన్ని పవర్స్ ఉన్నాయి పోలీస్ దగ్గర. అది పోలీస్ వాళ్ళ ఇష్టం అన్నమాట. ఎవరిని అరెస్ట్, చిన్న ట్రెస్ పాస్ జరిగినా కూడా వాళ్ళు అరెస్ట్ చేసే రైట్స్ ఉంటాయి వాళ్ళ దగ్గర, అరెస్ట్ చేస్తారు వాళ్ళు డెఫినెట్గా. సుప్రీంకోర్టు జడ్జ్మెంట్ ఉన్నా కూడా అరెస్ట్ రీజన్స్ రాసి they can arrest, there is no problem.
Okay.
So arrest వాళ్ళకి ఆ గ్రావిటీ ఆఫ్ క్రైమ్ని బట్టి అరెస్ట్ చేస్తారు పోలీసులు.
ఓకే.
గ్రావిటీ చాలా ఎక్కువ ఉంది అంటే డెఫినెట్గా అరెస్ట్ చేస్తారు,
ఓకే. ఇప్పుడు ఎఫ్ఐఆర్ ఫైలింగ్ అయితేనే అది కోర్టుకు వెళ్తుంది, లేకపోతే ఎఫ్ఐఆర్ బిఫోర్ ఫైలింగ్ అంటే ఎఫ్ఐఆర్ అనేది ఫైలింగ్ కాకపోతే అది పోలీసుల హ్యాండ్ ఓవర్లోనే ఉంటుందా?
ఉంటుంది అంతే.
సరే, అయితే ఇప్పుడు ఈ ఎఫ్ఐఆర్ ఫైలింగ్ అనేది అసలు ఏంటది, దాంట్లో ఏమేమి మెన్షన్ చేస్తారు?
ఎఫ్ఐఆర్ అంటే ఎవరైతే కంప్లైంట్ ఉంటారో, విక్టిమ్ కంప్లైంట్ ఇస్తాడు కాబట్టి ఆ కంప్లైంట్లో ఉన్న కంటెంట్ని ఇంపార్టెంట్ పార్ట్స్ తీసుకొని ఎఫ్ఐఆర్లో పెడతారు. డేట్ టైం అన్ని రాసి సో అండ్ సో పర్సన్ వచ్చారు, ఈ అలిగేషన్స్ పెట్టారు, so and so people against, వాళ్ళు నోనా అన్నోనా, నోన్ అయితే వాళ్ళ డిస్క్రిప్షన్ ఏంటి, అన్నోన్ అయితే ఏంటి, అవన్నీ రాసి ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి నెక్స్ట్ డే కోర్టుకి వెళ్ళిపోతుంది.
ఓకే.
తర్వాత ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ అవుతుంది. అది ఒకవేళ పెద్ద క్రైమ్ అనుకోండి, రేపు, ఆ తర్వాత కిడ్నాపింగ్, ఇంకా పెద్ద పెద్దవి అనుకోండి, ఏం చేస్తారంటే ఫస్ట్ వీళ్ళని రిమాండ్ చేస్తారు, జ్యుడిషియల్ రిమాండ్ అంటారు.
ఎస్.
ఫస్ట్ వాళ్ళని రిమాండ్కి పంపించేస్తారు. అంటే వాళ్ళు జ్యుడిషియల్ కస్టడీ, జైలు అనేది జ్యుడిషియల్ కస్టడీ అంటే జడ్జి గారి కస్టడీలో ఉన్నట్టు జైల్లో ఉంటే అక్కడ పంపిస్తారు.
ఓకే.
ఆ తర్వాత వాడిని మళ్ళీ తీసుకొస్తేనే కదా ఇన్వెస్టిగేషన్ అడిగేది, ఎలా చేశాడు క్రైమ్ అన్ని తెలుసుకోవాలి కదా, వాడితోటి ఇన్వెస్ట్ ఇంట్రాగేషన్ చేస్తేనే చెప్తాడు. సో వాడిని తీసుకురావాలంటే పోలీస్ కస్టడీ పిటిషన్ వేస్తారు. ఆ పోలీస్ కస్టడీ పిటిషన్ ఇప్పుడు మీరు చెప్పిన మీరు అడిగిన హీనియస్ క్రైమ్స్ ఏవైనా ఉన్నా కూడా వాటిలో కంపల్సరీ పోలీస్ కస్టడీ పిటిషన్ వస్తుంది. చీటింగ్ అయినా Extortion పెద్ద అమౌంట్స్ ఉంటాయి.
Okay.
అందులో వాళ్ళు పోలీస్ వాళ్ళు వన్ వీక్ కావాలి, టెన్ డేస్ కావాలి, ఫిఫ్టీన్ డేస్ కావాలని అడుగుతారు. జడ్జి గారు సరే టెన్ కాకపోతే వన్ వీక్ తీసుకోండి, వన్ వీక్ కాకపోతే త్రీ డేస్ తీసుకోండి అంటారు. ఆ three days police station jail నుంచి తీసుకొస్తారు.
ఓకే.
పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టి పొద్దు నుంచి సాయంత్రం వరకు ఇంట్రోగేట్ చేస్తారు, చేసి మళ్ళీ వదిలేస్తారు. అట్లా మొత్తం ఇంట్రోగేషన్ అయిన తర్వాత అప్పుడు కానీ బెయిల్ అప్లై చేసుకోవడానికి ఉండదు, after one week or ten days.
Okay. Right. Sir, ఇప్పుడు థర్డ్ డిగ్రీ ఇస్తారా? నిజంగా పోలీసులు ఒక క్రైమ్ జరిగినప్పుడు ఆ ముద్దాయికి థర్డ్ డిగ్రీ అనేది ఇస్తారా?
డెఫినెట్గా ఇస్తారండి, కానీ తెలియకుండా ఇస్తారు. అవి ఎలాంటి కేసెస్లో అంటే హీనస్ క్రైమ్స్, కొన్ని మర్డర్స్, ఆ తర్వాత మన టెర్రరిస్ట్ కేసెస్లో డెఫినెట్గా థర్డ్ డిగ్రీ అనేది ఉంటుంది.
సార్, నేను విన్నాను థర్డ్ డిగ్రీ అనేది కూడా బ్యాన్ చేస్తున్నారు అనేది కూడా విన్నాను, నిజమేనా?
అది అది బ్యానే అయినా సరే వాళ్ళు ఎలా కొడతారంటే కనిపించకుండా, ఇంజురీస్ కనపడకుండా ఉండేట్లా కొడతారు.
ఓకే.
ఇప్పుడు చాలామంది అట్లా టార్చర్ చేసిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు పోలీ పోలీస్ అట్రాసిటీస్ అంటారు. ఇప్పుడు ఇదివరకు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లో కూడా ఎంతోమంది బయటకు వచ్చారు పోలీసుల చేతుల్లో తన్నులు తిని. ఎందుకు మన డెప్యూటీ స్పీకర్ కదా రఘురామకృష్ణ రాజా, ఆయన కూడా ఆయన కాళ్ళు చేతులు అన్ని కొట్టేశారు.
ఎస్, ఆయన అవును
ఆయనకు one month one year two years పట్టింది మళ్ళీ ఆయన రికవర్ అవ్వడానికి.
అవును అవును.
సో అవి it's happening everywhere.
Okay, right. Sir, ఇప్పుడు జైల్లో ఉన్నప్పుడు ఏదైనా మేజర్ హెల్త్ ఇష్యూస్ వచ్చి డెత్ అయితే ఆ ఆ కేసు అనేది ఎవరి మీదకి వెళ్తుంది? ఇన్ కేసు అక్కడ అసలు కేసు అనేది ఫైల్ అవుతుంది మళ్ళీ?
ఫైన్ ఫైల్ అవుతుంది డెఫినెట్గా.
కాకపోతే ఏంటంటే ఆ పవర్స్ అన్నీ కూడా సూపరింటెండెంట్, జైల్ సూపరింటెండెంట్ దగ్గర ఉంటాయి, జైలర్ దగ్గర.
ఉమ్.
వాళ్ళు ఏ అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ జైల్లోకి చీమని కూడా పోనీయరు.
ఉమ్.
అది పోయినా పొరపాటున అది బయటికి రాలేదు.
ఉమ్.
పోవడం ఈజీ. మేము కూడా చాలాసార్లు వెళ్తూ ఉంటాం అక్కడ కౌన్సిలింగ్ ఉన్నా కూడా.
ఓకే.
మాకైనా వాళ్ళు అదే చెప్తారు, సార్ మీరు అడ్వకేట్ అయినా సరే మాకు ఆ సంబంధం లేదు, ఒకసారి మీరు వెళ్ళారంటే మేము బయటికి పోవాలంటే ఒక పెద్ద ప్రోటోకాల్ ఉంది, బెయిల్ తెచ్చుకోవాలి, లేకపోతే రిలీజ్ ఆర్డర్ రావాలి, లేకపోతే అంతే.
ఓకే.
మరి ఒకసారి వెళ్ళాము అంటే వెళ్ళడం ఈజీ, వాళ్ళు పట్టించుకోరు.
ఆహా. ఉమ్.
బయటికి ఒకసారి జైలు ఎలా ఉంటుందంటే ప్రోటోకాల్, ఒక ఒక చిన్న దీని కిటికీ లాగా పెట్టుకుంటారు, చిన్న విండోలో చూస్తారు వాళ్ళ మనుషులా ఎవరా, ఒక ప్రిజనర్ వచ్చాడు అనగానే ఓపెన్ చేస్తారు. లాక్స్ ఉంటాయి, మూడు నాలుగు లాక్స్ ఉంటాయి.
ఉమ్.
ఆ మూడు నాలుగు లాక్స్ ఓపెన్ చేయాలి ఒక డోర్కి, లోపల తీసుకుంటారు, వెంటనే ఆ లాక్స్ వేసేస్తారు.
ఓకే. ఓకే.
మళ్ళీ ఇంకెవరన్నా వచ్చారంటే చేస్తారు. అట్లా ఒక్కసారి లోపలికి వెళ్ళిన తర్వాత జైలర్ రూమ్స్ అవన్నీ ఉంటాయి, సూపరింటెండెంట్ గారి రూమ్స్ అన్నీ కూడా.
ఉమ్.
ఇంకా అది దాటిన తర్వాత ఇంకా నెక్స్ట్ లెవెల్లో గేట్ ఎంటర్ అయినామంటే ఇంకా మనం నేను చెప్పినట్టు బయట రిలీజ్ ఆర్డర్ లేనిది బయటికి రాడు మనిషి.
ఓకే.
ఎవరిష్టం వచ్చినట్టు ఉండదు. సో అంత టఫ్ ఉంటుంది ప్రోటోకాల్ జైల్స్లో.
ఎస్ సార్, ఇప్పుడు ఫ్యామిలీని ఏ ఏ టైంలో కలవచ్చు? అసలు ఫ్యామిలీని కలవచ్చా?
కలవచ్చు, దానికి టూ టూ ములాఖాత్స్ ఉంటాయి ఎవరికన్నా కూడా, మీటింగ్ అంటారు.
ఉమ్.
ఎవరైనా కూడా వెళ్ళి డిస్కస్ చేసుకోవచ్చు. ఒకవేళ లాయర్తో కలవాలన్నా కూడా ఒక టూ are three ములాఖాత్స్ ఎక్స్ట్రా కావాలన్నా కూడా కోర్టులో పర్మిషన్ తీసుకొని
అంటే ఎట్లా పర్ మంత్ ఎన్ని టైమ్స్ కలవచ్చు అంటారు?
వీక్లీ టూ టైమ్స్ కలవచ్చు, మన Weekly twice ఎవరైనా కలవచ్చు.
Weekly two times. Okay. Okay.
Advocate గారు కూడా కలవచ్చు, ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వచ్చు.
So food కూడా రిసీవ్ చేసుకోవచ్చా బయట ఫుడ్?
అది తీసుకోవడానికి లేదు. అది కావాలంటే స్పెషల్ పెటిషన్ పెట్టుకోవాలి, కోర్టు అలౌ చేయాలి, అప్పుడు కానీ కుదరదు.
ఓకే. సో అయితే ఇప్పుడు మీరు మీరు ఆల్రెడీ వెళ్ళాను, జైలుకి వెళ్ళాను, అక్కడ కౌన్సిలింగ్ ఇస్తున్నా అని అన్నారు. అసలు వాళ్ళ బాండింగ్, వాళ్ళ మైండ్ సెట్ అనేది ఎలా ఉంటుంది సార్?
అవును మేడం, జైల్లో నరకం అనేది ఇప్పుడు నేను నేను చాలా నేను నా లైఫ్లో నేను ఆలోచించింది ఏంటంటే హెవెన్ అండ్ మనకు చెప్తుంటారు కదా ఏ రిలీజన్ అన్నా కూడా హెవెన్ అండ్ హెల్, నరకము స్వర్గం.
ఎస్,
స్వర్గం అనేది ఎక్కడో కాదు, మన ఇప్పుడు ఉన్న లైఫ్లోనే. మన లైఫే మనకు స్వర్గం. ఎందుకంటే మనం ఇష్టం వచ్చిన లైఫ్ మనం లీడ్ చేస్తాం. మనం ఎక్కడికైనా వెళ్ళాలంటే బిర్యా వెళ్ళి బిర్యానీ మిడ్ నైట్లో వెళ్ళి తింటాము, లేదంటే మనం కాఫీ కావాలంటే కాఫీ తాగుతాం, ఏదన్నా చేయగలుగుతాం.
అవును, ఫ్రీడమ్ ఉంటుంది. ఓకే.
మనం ఒక పీస్ఫుల్ అండ్ మంచి డీసెంట్ లైఫ్ లీడ్ చేస్తాం. Itself is a heaven.
Okay.
Hell అంటే ఏంటంటే జైలు. ఎక్కడో ఎక్కడో ఏదో బయట ప్లానెట్లో లేదు, ఇక్కడే ఉంది. ఒక్కసారి జైలు చూసిన వాళ్ళకే తెలుస్తుంది ఆ బాధ అంటే ఏందో. అసలు ప్రతి ఒక్కళ్ళు ఎంత డిప్రెషన్లో ఉంటారంటే దాన్ని ఇన్కార్సరేషన్ అంటారు. అందుకనే ఏం చెప్తుందంటే ఒక ఒక చాలా దారుణమైన మర్డర్ చేశాడు ఒక మనిషి అనుకుందాం, లేకపోతే ఒక హీనస్ రేప్ చేశాడు, జైల్లో పెట్టారు, ఆయనకి ఉరిశిక్ష ఏంటి అన్నారు, ఆయనని లైఫ్ ఏమన్నారు, వేశారు, పెట్టారు. కానీ సుప్రీంకోర్టు కూడా ఏమంటుందంటే ఆయన ఒక టెన్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ ఉన్న తర్వాత దాని లాంగ్ ఇన్కార్సరేషన్, వాడు పిచ్చోడైపోతాడు. ఇంకా వాడికి అసలు వాడు అసలు ఒక వాడు ఒక మనిషి అన్న విషయం మర్చిపోతాడు.
ఓకే.
సో అలా ఒక మెషిన్ లాగా లైఫ్ లీడ్ చేస్తూ ఉంటాడు. వాడిని ఎవరైనా వెళ్ళి పలకరించినా వాడు ఆన్సర్ కూడా చెప్పడు. ఇప్పుడు జైల్లో ఎవరు కూడా మీరు మాట్లాడితే మాట్లాడరు, అందరు డిప్రెషన్లో ఉంటారు.
ఓకే.
సో అలా ఉన్నందుకు వాళ్ళకి కొంచెం బెనిఫిట్స్ ఇవ్వడం కోసం, వాళ్ళకి కూడా జస్టిస్ కావాలి కదా లాస్ట్కి.
అవును.
ఇప్పుడు వాడు తెలుసో తెలియకో ఏదో సిచ్యువేషన్లో చంపేశాడు, అయిపోయింది.
ఉమ్.
మన ఇండియన్ క్రిమినల్ లా ఏం చెప్తుందంటే, జ్యూరిస్ప్రుడెన్స్ ఏమంటుందంటే, ఒక పర్సన్ రీహాబిలిటేట్ అయ్యి ఒక సరిదిద్దుకోవడానికి, తప్పు సరిదిద్దుకోవడానికి ఒక అవ అవకాశం ఇవ్వ ఇవ్వమని చెప్తుంది.
ఉమ్. ఓకే.
కాబట్టి సుప్రీంకోర్టు అయినా సరే ఒక లైఫ్ మంచి బిహేవియర్ ఉంటే, ఒకవేళ అది లైఫ్ పడితే దాన్ని ఫోర్టీన్ ఇయర్స్ చేయడము, ఫోర్టీన్ టెన్ చేయడము, టెన్ని ఫైవ్ చేయడము, అలా జరుగుతూ ఉంటుంది అనమాట.
ఉమ్. తగ్గిస్తారు. Yes.
It all depends on behaviour.
Right.
లోపలికి వెళ్ళిన తర్వాత కూడా కొంతమంది పిచ్చోళ్ళు అవ్వకుండా ఉండడానికి కోసం కొన్ని జాబ్స్ చేస్తుంటారు ఇంటర్నల్గా, వాలంటీర్ లాగా కానీ, లేకపోతే ఆ లోపల సెక్షన్లో కొంచెం చదువుకున్న వాళ్ళైతే ఆ సెక్షన్లో కంప్యూటర్ మీద కానీ అలాంటి జాబ్స్ చేసి జైలు నడుస్తుందంటే it's not because of the police personnel, it's because of the volunteers in the jail.
ఓకే. Okay. Right. Yes.
వాళ్ళ వల్ల వాళ్ళే ఎక్కువ, అంత మ్యాన్ పవర్ తెలియదు కదా Government, కాబట్టి వాళ్ళ వల్లే నడుస్తుంది జైలు.
Right. ఎస్. కానీ అంటే జైలుకి వెళ్ళాక ఫిజికల్ హెరాస్మెంట్ అనేది ఉండదు? I mean అంటే కొట్టడం జైలర్స్ నుంచి.
అన్నెసెసరీగా కొట్టడము చేయడం అనేది చాలా తక్కువ. అవి రేర్ సర్కమ్స్టాన్సెస్, ఏదన్నా వెండెటా ఉన్న కేసెస్లో లాంటి దాంట్లో కూడా కొట్టరు, జుడిషియల్ కస్టడీ కాబట్టి.
ఓకే.
ఎందుకంటే judiciary is independent wing in India. So prisons అనేవి గవర్నమెంట్ చేతిలో ఉన్నా కూడా they are accountable. So from time to time judges కూడా వెళ్ళి చెక్స్ చేస్తూ ఉంటారు ప్రిజన్స్లో.
ఓకే.
వాళ్ళకి ఏదైనా అలిగేషన్స్ జైలర్ మీద కానీ సూపరింటెండెంట్ మీద కానీ ఏమైనా వచ్చినాయంటే చాలా సీరియస్గా తీసుకుంటుంది హైకోర్టు అయినా సుప్రీంకోర్టు అయినా కూడా.
ఓకే.
సో అలాంటివి జనరల్గా కొట్టరు. కానీ రేపిస్ట్ అట్లాంటి వాళ్ళని మాత్రం జనరల్గా ఇన్మేట్సే కొడతారు, ఇన్మేట్సే కొడతారు.
అక్కడ ఉన్న వాళ్ళు.
అంటే హీనియస్ క్రైమ్స్ చేసిన వాళ్ళు కూడా.
సో మరి అలాంటి కేసెస్లో ఏదైనా అంటే అలాంటి కేసెస్లో
అందుకనే ఇప్పుడు చాలా పెద్ద పెద్దగా నిర్భయ, దిశ ఇలాంటి క్రైమ్స్ చేసిన వాళ్ళని జనరల్గా ప్రిజన్లో ఆ బ్యారెక్లో వంద మంది యాభై మంది ఉన్న వాటిల్లో పెట్టరు, కలవనియరు. సాలిటరీ కన్ఫైన్మెంట్ అంటారు. వాళ్ళని ఇండివిజువల్గా ఒక సపరేట్ సెల్లో పెడతారు.
ఓకే.
అది ఇంకా డేంజరస్ అనమాట, ఇంకా పిచ్చెక్కుతుంది వాడికి, అసలు మంచి మాట్లాడడానికి కూడా కనపడదు.
మీరేమో జైలు గురించి ఇంత అంటే ఒక హెల్ అని మీరు చెప్తున్నారు, కానీ రీసెంట్ కేసు చూసుకుంటే మిథున్ రెడ్డి గారు జైల్లో ఉన్నారు.
హెల్లే
మనం న్యూస్లో కూడా చూసినాం, ఆయనకి ఇద్దరు అసిస్టెంట్లు, ఒక ఫ్యాను, మంచి ఫైవ్ స్టార్ నీడ్స్ అనేది ఆయనకి అక్కడ అవైలబుల్లో ఉన్నాయి. ఎందుకని అలాగా?
అది మీరైనా తీసుకోవచ్చు, ఏ జైలు ఏ జైలు ఇన్మేట్ అయినా తీసుకోవచ్చు, ఏ ప్రిజనర్ అయినా కూడా. డబ్బులు కట్టాలి, మన మనం కోర్ట్ పర్మిషన్ తీసుకోవాలి.
ఆహా, మనీ పే చేయాలి.
అది అవసరము అనుకుంటేనే ఇస్తారు. అది అవసరం అనుకోవాలి, సాటిస్ఫై చేయాలి కోర్ట్ని, what way it is required అని.
ఓకే.
అది అవసరము అనుకుంటే then there are possibilities, okay you pay the amount and all those things can be arranged అని. ఇప్పుడు సత్యం రామలింగరాజు గారు కూడా అవన్నీ కూడా ఇచ్చారు. ఇప్పుడు జగన్ జైలుకి వెళ్ళినప్పుడు కూడా ఆయన కూడా two years fan, minimum room అన్నీ ఇచ్చారు. ఇచ్చినంత మాత్రాన హెల్ కాకుండా పోదు.
ఉమ్.
అక్కడ వాడు ఫ్యాన్ ఉంది వాళ్ళకి, ఆ- ఆ ఇంటి నుంచి ఫుడ్ వస్తున్నా కూడా ఆ లిబర్టీ అనేది ఒక పర్సన్ నుంచి డిప్రైవ్ చేయంగానే దాని వాల్యూ తెలుస్తుంది.
అవును. ఓకే.
లిబర్టీ అనేదే హెవెన్, అంతకుమించి ఇంకేం లేదు వరల్డ్లో.
రైట్. ఎస్ సార్, ఒక కామన్ కేస్, ఒక ఎజంప్షన్ కేస్ తీసుకుందాము. ఒక హస్బెండ్ బాగా తాగొచ్చి వైఫ్ని హెరాస్మెంట్ బాగా చేస్తున్నాడు, టార్చర్ చేస్తున్నాడు, చంపేయబోతున్నాడు అంటే అదే టైంలో ఆ వైఫ్ హస్బెండ్ చంపేసింది అనుకోండి, ఓకేనా? ఆమెకి ఒక చిన్న బేబీ ఉంది. అలాంటి టైంలో ఆమె జైల్లో ఉంటే ఈ ఈ బేసెస్ అన్ని చూసుకొని ఆమెను బయటకు పంపిస్తారా?
లేదు. ఇమీడియట్గా ఏంటంటే ఆమె మీద culpable homicide not amounting to murder అనే కేసు బుక్ అవుతుంది. మర్డర్కి ఏమో లైఫ్ అండ్ డెత్ ఉన్నాయి, కల్పబుల్ హోమిసైడ్కి ఏమో లైఫ్ ఉంది. టెన్ ఇయర్స్ నుంచి లైఫ్ ఉంది, ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ టు లైఫ్ చేశారు.
ఓకే.
సో ఆమె ట్రయల్ అవ్వాల్సిందే, ఆమె చ చంపిన దానికి ఈ బేబీ కూడా జైల్లో ఉండాల్సిందే. చంపిన దానికి కోర్టు డెఫినెట్ జైలు ఆమె ఉంచుకుంటే ఉంచుకుంటుంది, it's up to her, వెళ్ళాల్సిందే.
ఆహా, బేబీని కూడా జైలుకి పంపిస్తారు, ఉంచుకోవచ్చు. okay.
ఆ శిక్ష మాత్రం ఈజీగా టెన్ ఇయర్స్ అట్లా పడే ఛాన్స్ ఉంటుంది. ఒక పర్సన్ లైఫ్ అనేది తీసేసుకోవడం అనేది చాలా డేంజర్.
ఓకే.
సో నేను చాలామందికి కూడా నా నా లైఫ్లో ఒక బిగ్గెస్ట్ అప్రిహెన్షన్ ఏంటంటే, నేను చాలామందికి తెలిసిన వాళ్ళకు కూడా సజెస్ట్ చేసేది ఏంటంటే, లేడీస్ని కానీ చిన్న పిల్లల్ని కానీ పెద్దవాళ్ళని కానీ పొరపాటున కూడా కొట్టకండి. ఇప్పుడు జనరల్ పబ్లిక్లో గొడవ అవుతుంది, మనం ఒక టీ స్టాల్కి వెళ్ళాం, ఎక్కడైనా కాఫీ షాప్కి వెళ్ళాం, చాలా చూస్తుంటాం రెస్టారెంట్ బ్రాల్ అంటారు, పబ్లో బార్స్లో బ్రాల్స్ అంటారు, గొడవలు పడుతుంటారు, అది చచ్చేదాకా it will lead.
అవును. అవును.
ఇప్పుడు ఎందుకు కార్ కొంచెం టచ్ అయినా కూడా వచ్చి చంపేస్తున్నారు.
అవును.
రోడ్ రేజ్ ఇన్సిడెంట్స్ అంటారు అవి, నార్త్లో ఎక్కువ, ఇక్కడ తక్కువ. ఇప్పుడు కూడా ఇక్కడ కూడా స్టార్ట్ అయిపోయినాయి.
అవును.
ఇప్పుడు కూడా ఎక్కడైనా పోతుంటే జస్ట్ నిన్న కూడా ఎవరో కార్ వేరే కార్కి టచ్ అయింది, ఇద్దరు పెద్ద స్టైల్గా మధ్యలో రోడ్లో ఆపేసి దిగేసి కొట్టుకుంటున్నారు, ఫ్యాషన్ అయిపోయింది.
ఎస్.
సో అలా మనం ఒక పర్సన్ని ఫైట్ చేసినప్పుడు you can be little bit better, young age and better. Other person can be even forty or above, let us assume.
Okay.
ఒక పర్సన్నే మేల్ అయితే, ఫీమేల్ అయితే డెఫినెట్గా షీల్ బి అవుట్. ఒక్క చప్ప చంపదెబ్బ కొట్టారు, అతను స్పాట్లో పడి చచ్చిపోతాడు. He is weak person.
Yes.
అట్లా చాలా మంది ఉన్నారు. మీకేం తెలుసు, అతను చూడడానికి మా- బాగున్నాడు, he might be a diabetic or some kind of person. కొంతమంది షాక్లో, నిన్న ఇవాళ మార్నింగ్ న్యూస్ చూసాను, ఏదో థియేటర్లో అదేదో హిందీ సినిమా ఒకటి హిట్ అయిందంట. ఒక అమ్మాయి చాలా ఎమోషనల్ సీన్ చూసి అక్కడే ఫెయింట్ అయిపోయింది. ఇప్పుడు ఆమె ఉందా లేదా తెలియదు. సో అలా ఏంటంటే ఒక పర్సన్ని మనం కొట్టాము అంటే మనం మన ఇంటెన్షన్ ఏంటి, మనం కోపంలో మన కసి తీర్చుకోవడానికి ఒకటి కొట్టాం, కానీ it will lead to the death.
ఓకే.
That is called culpable homicide.
Okay.
దానికి లైఫ్ ఉంది. ఆ, మరి దానికి Life ఉంది.
Okay. Right.
ఇప్పుడు మన నవజోత్ సింగ్ సిద్ధు క్రికెటర్, ఆయన సేమ్ ఇట్లానే ఒక పార్కింగ్ గొడవలో ఒక ఆయనను కొట్టాడని కొడుతూనే చచ్చిపోయాడు ముసలాయన.
ఓకే.
ఆయన చనిపోయినా కూడా సుప్రీంకోర్టు ఒకటే చెప్పింది, it's value of life కాబట్టి నువ్వు జైల్లో ఉండాల్సిందే అని. ఆయన మినిస్టర్గా ఉన్నప్పుడు సంథింగ్ రీసెంట్గా కూడా ఆయన టూ త్రీ ఇయర్స్ ఎక్స్ట్రా జైల్లో ఉండొచ్చాడు మళ్ళీ.
ఎస్. రైట్. ఇప్పుడు మంచి ప్రవర్తన ఉంటే ఈ ఆగస్ట్ ఫిఫ్టీన్కి ఇలా ఇలా రిలీజ్ చేస్తుంటారా సార్?
డెఫినెట్గా ఒకవేళ గుడ్ బిహేవియర్ ఉంటే ఆఫ్టర్ ఫ్యూ ఇయర్స్ వాళ్ళని నోటీస్ చేసి వాళ్ళ వాళ్ళ తగ్గించడం కానీ, వాళ్ళ పనిష్మెంట్ పీరియడ్ని హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ తగ్గిస్తుంది. లేకపోతే రెమిషన్ అంటారు. స్టేట్ దగ్గర కూడా పవర్స్ ఉన్నాయి. స్టేట్ కూడా వాళ్ళు మంచి బిహేవియర్ అంటే వాళ్ళని రెమిట్ చేసేసి వాళ్ళు ఇంకా నువ్వు చాలు ఈ టెన్ ఇయర్స్ చాలా గుడ్ బిహేవియర్ చేశావు, అది కొంతమంది మేనేజ్ చేసి కూడా తెచ్చుకుంటారు, అది different aspect.
Yes.
But there are నిజంగా గుడ్ బిహేవియర్ చేసిన వాళ్ళకు కూడా కొంచెం కన్సోలేషన్ ప్రైజ్ ఉండాలి కదా. So they will also be released. So వాళ్ళకు కూడా హోప్ ఉంటుంది.
Okay.
ఇప్పుడు ఒక ఒక తప్పు తెలుసో తెలియకో జరిగిపోయింది, అతను పశ్చాత్తాపడ్డాడు, ఇంకా ఫ్యూచర్లో చేయదలుచుకోలేదు, మంచిగా అయ్యాడు. So give him an opportunity to lead a good life.
Right, yes sir. ఇప్పుడు ఒక వ్యక్తి జైలుకి వెళ్ళే ముందు, తర్వాత మళ్ళీ జైలు నుండి తిరిగి వచ్చాక ఆయన లైఫ్ స్టైల్ అంటే ఆయనకు వచ్చే బెనిఫిట్స్ కానీ, గవర్నమెంట్ బెనిఫిట్స్ కానీ, వీటిలో ఏమైనా చేంజెస్ ఉంటాయి అంటారా?
ఎలాంటి బెనిఫిట్స్ వస్తాయండి <laughs> జైలు నుంచి వెళ్ళొచ్చిన తర్వాత? ఏం బెనిఫిట్స్ ఉండవు.
గవర్నమెంట్ నుంచి ఏం ఇప్పుడు జనరల్ పబ్లిక్కి ఉండే బెనిఫిట్స్ కూడా ఉండవంటారా?
ఎందుకు వస్తాయి బెనిఫిట్స్? అలా ఏ అలా అంటే ఇప్పుడు ఇప్పుడు జాబ్స్ అలాంటివి అయితే ఎఫ్ఐఆర్ బుక్ అయితేనే జాబ్ రాదు. జైలుకి వెళ్ళి వచ్చిన తర్వాత జాబ్ ఎట్లా వస్తుంది?
ఎస్, అదే.
అసలు ఎవరన్నా <laughs> మనిషి కూడా జైలుకి వెళ్ళి వచ్చాడంటే it takes lot of courage to talk to such kind of person.
Okay, అదే రైట్, అదే నేను చెప్తున్నాను.
Jail అంటే అంత భయం పబ్లిక్.
అంటే జైలు నుంచి బయటకు వచ్చినా కానీ ఆయన లైఫ్లో
నాకు తెలిసిన వాళ్ళల్లో చాలా మందిని చూశాను, క్లయింట్స్ కూడా, సార్ మేమైతే పోలీస్ స్టేషన్కి రామ్, ఏదైనా మీరే చూసుకోవాలి సార్, మేము కోర్టుకి చచ్చినా రామ్, మొత్తం మీరే చూసుకోవాలి సార్, మేము జైలు అంటే మాకు అసలే భయం, ఎలా సేవ్ చేస్తారో చేయండి, ఎంత డబ్బులు ఖర్చు అయినా సరే జైలు మాత్రం వెళ్ళకూడదు.
ఓకే.
ఇది ఈ మూడు అన్న ఇవాళకి కూడా భయం ఉంది అందరికీ పబ్లిక్కి.
సో వాళ్ళు జైలు నుంచి బయటకు వచ్చినా కానీ వాళ్ళ లైఫ్ అయితే చాలా
నాకు తెలిసినంత మటుకు జైల్ అండర్ ట్రయల్స్ ఎవరైతే ఉంటారో జైలుకి వెళ్ళి ఏదో ఒక ఒకటో రెండో క్రైమ్స్ ఎగ్జాంపుల్ తెలుసో తెలియకో చేసిన వాళ్ళైతే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు రిఫార్మ్ అయిపోతారు, ఇంకా మళ్ళీ వెళ్ళరు.
ఓకే.
సెకండ్ ఒకవేళ సెకండ్ టైం థర్డ్ టైం వెళ్తున్నారు అంటే, టూ త్రీ టైమ్స్ వెళ్ళాడు అంటే వాడికి ఆ జైలు ఆ హెల్లో కూడా వాడు ఆ హెవెన్ చూసుకున్నాడు అని అర్థం. అక్కడ కూడా వాడికి మంచి నచ్చింది ఫుడ్, అక్కడ కూడా వాడికి లైఫ్ స్టైల్ నచ్చింది.
ఓకే.
సో ఇంతేనా, ఇక్కడ నేను బయట చేసిన ఒక కోటి రూపాయలు ఎవరైనా ముంచి నేను ఒక జైల్లో ఒక వన్ మంత్ ఉండి వస్తే నాకు కోటి రూపాయలు మిగిలిపోయినట్టే కదా. నేను నా లైఫ్ అంతా సంపాదించినా కూడా నాకు కోటి దొరకదు.
అవును.
వన్ మంత్ జైలు నేను సాక్రిఫైస్ చేస్తా, తర్వాత ఒక మంచి లాయర్ని పెట్టుకుని టెన్ ట్వంటీ ల్యాక్స్ పెట్టుకుంటే I get acquitted.
Yes.
ఆ మైండ్ సెట్ తోటి చాలా మంది ఉన్నారు.
ఓకే. ఇప్పుడు ఒక లైఫ్ ఒక టెన్ ఇయర్స్ పడ్డాక అసలు ఒక లాయర్ రోల్ అనేది ఎలా ఉంటుంది సార్? అంటే మీరు మళ్ళీ వెళ్ళి వాళ్ళని కలిసి ఆ ఆ లైఫ్ని తగ్గించే అవకాశం ఉందంటారా?
డెఫినెట్గా ఉంటుంది మేడం. ఎందుకంటే ఇప్పుడు క్రిమినల్ లా అంటే ఎలా ఉంటుందంటే ఈ పోలీస్ వాళ్ళు ప్రాసిక్యూషన్ చేసిన మిస్టేక్స్ మీదనే ఫైట్ చేస్తామన్నమాట. ఇప్పుడు ఒక పర్సన్ మీద అలిగేషన్ ఏంటి, నైట్ టెన్ ఓ క్లాక్ ఒక ఇంట్లోకి వెళ్ళి ఒక ఓల్డ్ లేడీని చంపి వెళ్ళాడు అన్నది అలిగేషన్. అది Court వారైతే వచ్చి చూడలేదు కదా ఎవరు ఎవరిని చంపారా అన్న విషయం.
Okay. Yes.
So అంత ఎవిడెన్స్ని బట్టే జరుగుతుంది. ఆ ఇంట్లో ఆ బిల్డింగ్లో ఒక వాచ్మెన్ ఇతను వెళ్ళడం చూశాడండి, పలానా టెన్కి మర్డర్ జరిగితే ఇతను నైన్ థర్టీకి లోపలికి వెళ్ళాడు, మళ్ళీ టెన్ ఫిఫ్టీన్కి పారిపోవడం కూడా చూశాడని చెప్తారు. అది చాలా eye witness crucial, circumstantial evidence అంటారు.
Okay. Okay.
సో అతన్ని ఆ తర్వాత మెడికల్ రిపోర్ట్ వస్తుంది. సో ఇవన్నీ కూడా ఒకవేళ పోస్ట్ మార్టంలో కూడా ఏం ఒక్కొక్కసారి పోస్ట్ మార్టం రిపోర్ట్ అంత పెద్ద ఇంపార్టెన్స్ లేదు అని సుప్రీంకోర్టు చాలా జడ్జ్మెంట్స్ ఇచ్చింది, వర్డిక్ట్స్ ఇచ్చింది.
ఓకే.
ఎందుకంటే అది కన్క్లూజివ్గా ఉండవు. అది ఓన్లీ కొరాబరేట్ చేయడానికి యూజ్ చేస్తాం కానీ ఎవిడెన్స్ యాక్ట్లో అది ప్రైమరీగా దాన్ని ఎవిడెన్స్ లాగా యూజ్ చేయడానికి ఉండదు. కానీ డాక్టర్ ఎవరైతే చేశారో పోస్ట్ మార్టం, అతను చెప్పే ఓరల్ టెస్టిమోనీకి చాలా వాల్యూ ఉంటుంది.
ఓకే.
సో అతను పో పోస్ట్ మార్టంలో చెప్తాడు ఇతను ఒక బ్లంట్ ఆబ్జెక్ట్ తోటి చంపాడు అని. సో ఆ బ్లంట్ ఆబ్జెక్ట్తో చంపినందుకు అందులో రికార్డ్ అయింది అంటే దాని బేస్ మీద ఆ తర్వాత ఈ I witness ఎవరైనా ఒక్కడే ఉన్నాడు అనుకుందాం, ఒక్కడే I witness చూశాడు వచ్చాడు, వీళ్ళ మీద కేసు నడుస్తుంది.
ఓకే.
ఇప్పుడు నేను డిఫెన్స్ చేస్తున్నాను అనుకోండి అతన్ని, నేను పోయి ఆయనను క్వశ్చన్ చేయాలి, నువ్వు నువ్వు ఎలా గుర్తుపట్టావు అంత చీకట్లో, ఎంత లైట్ ఉంది, నువ్వు ఫస్ట్ టైం చూసావు కదా, ఇప్పుడు చూస్తే గుర్తుపడతావా, ఇలాంటి చాలా క్వశ్చన్స్ ఉంటాయి. అందుకనే ఒకటి టెస్ట్ ఐడెంటిఫికేషన్ పరేడ్ అంటారు, టీఐపి అని. ఇట్లాంటి మర్డర్ కేసెస్ లాంటి పెద్ద క్రైమ్స్లో ఎవరైతే చూశాడో I witness అతన్ని మళ్ళీ జైలుకి తీసుకెళ్తారు.
ఓకే. ఓకే.
ఇతను ఆల్రెడీ జైల్లో ఉంటాడు. ఇతనిలాగా సిమిలర్గా కనపడే వాళ్ళని ఒక పది మందిని తెస్తారు జైల్లో. జైల్లో లక్షల మంది వేల మంది ఉంటారు. ఒక పది మందిని తెచ్చి కూర్చో నుంచోబెడతారు. ఇతను వాళ్ళ ఎవరో అని ఐడెంటిఫై చేయాలి.
ఓకే.
కరెక్ట్గా చేశాడు అంటే అతనికి ప్రాబ్లం, చేయలేదు చాలా మంది ఫెయిల్ కూడా అయిపోతుంటారు. చేయలేదు అంటే మీకు అక్కడ ఒక బెనిఫిట్ వచ్చేసింది ఆల్రెడీ. సో నిజానికి in in true in reality వాడు చేయలేదు, చేసి మర్డర్ చేశాడు, కానీ ఇక్కడ వాడికి బెనిఫిట్స్ చాలా వస్తున్నాయి అనుకుందాం.
అవును. అవును.
కేసు వీక్ అయిపోయింది. కేసు వీక్ అయిపోయిన తర్వాత కోర్టుకు సంబంధం లేదు. This is what is law. అతను ఫ్యాక్ట్స్ ఇంపార్టెంట్ కాదు కోర్టుకి, ఎవిడెన్స్ అండ్ లా అనేది ఇంపార్టెంట్.
రైట్.
సో అతనికి ఎవిడెన్స్ లేనిది మనం అతన్ని కన్విక్షన్ చేయలేము కాబట్టి అక్విటల్స్ ఇస్తుంది.
Yes.
అలా రీసెంట్గా కూడా చాలా ఒక విమెన్ అండ్ చిల్డ్రన్ని చంపేసిన ఒక పెద్ద కేసులో కూడా సుప్రీంకోర్టు అక్విటల్ ఇచ్చింది. నేనే షాక్ అయినాను.
ఓకే.
సో అట్లాంటి జడ్జ్మెంట్స్ వస్తుంటాయి.
రైట్. ఇప్పుడు ఒక రేప్ అటెంప్ట్ జరుగుతుంది ఒక అమ్మాయి మీద అనుకోండి, ఎట్ ఎస్ జస్ట్ అటెంప్ట్ జరుగుతుంది అనుకున్న ఆ అమ్మాయి ప్రొటెక్ట్ చేసుకోవడానికి ఆపోజిట్లో ఉన్న పర్సన్ చంపేసింది అనుకోండి, అలాంటి టైంలో ఆ అమ్మాయి మీద ఎలాంటి కేసు ఫైల్ అవుతుంది?
అటెంప్ట్, వెరీ గుడ్, మంచి క్వశ్చన్. కల్పబుల్ హోమిసైడ్
ఖచ్చితంగా ఫైల్ అవుతుంది.
ఫైల్ అవుతుంది, జైలుకి వెళ్ళాల్సి వస్తుంది, రిమాండ్ అవుతుంది, ఒక టూ త్రీ మంత్స్ తర్వాత బెయిల్ వస్తుంది. తర్వాత ట్రయల్ అప్పుడు ఒకవేళ జడ్జి గారు కన్సిడర్ చేసి సెల్ఫ్ డిఫెన్స్లో చంపింది కాబట్టి ప్యూర్లీ కాబట్టి కేసు కొట్టేస్తున్నాననే ఛాన్స్ ఉంది అంటే ఛాన్స్ ఉంది.
ఎస్.
లేకపోతే ఒక five years token two three years కూడా వేయచ్చు.
Okay.
Culpable homicide minimum ten ఉంది, టెన్ పడినా కూడా ఆశ్చర్యం లేదు. అలా చాలా కేసెస్ ఉన్నాయి. అందుకనే కోపం అనేది చాలా డేంజర్, Anger, ఆ తర్వాత కొన్ని ఇమోషన్స్ కంట్రోల్ చేసుకోలేకపోతే person he will be in hell within no time.
Okay.
చాలా మటుకు ఎవరు కూడా ఎక్స్ ప్లాన్ చేసుకుని వెళ్ళరు జైలుకి, ఎవరికి వెళ్ళడం ఇష్టం లేదు, వాళ్ళ అన్ఫార్చునేట్ సర్కమ్స్టాన్సెస్ వల్ల వెళ్ళాల్సి వస్తుంది.
Yes. రైట్ సార్, అసలు జైలు అనగానే ఫస్ట్ ఒక కామన్ మ్యాన్కి ఏమనిపిస్తుంది అంటే ఎవడురా చిప్పకూడు పోయి ఏడ తింటాం రా అనుకుంటారు. నిజంగా ఆ చిప్పకూడు అంటే అంత వరస్ట్గా ఉంటుందా ఫుడ్?
లేదండి, సెంట్రల్ జైల్స్లో మీకు ఫుడ్ అంత వర్స్ట్గా ఏముండదు.
Hmm.
It is మనం ఇంట్లో ఉన్నంత ఫుడ్ కన్నా ఒక ఒక మనము ఇంట్లో ఉన్నది ఒకవేళ ఒక సెవెంటీ పర్సెంట్ మనకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది.
Hmm.
బయటికి వెళ్తే we'll be more than happy, ninety hundred percent satisfy అవుతాం అనుకుందాం.
అవును.
మీరు ఇప్పుడు జైల్లో అంటే కూడా ఒక థర్టీ, సెంట్రల్ జైల్లో thirty to forty fifty percent వరకు కూడా it will be survive అవ్వచ్చు. ఇంకా మనకి టేస్టీ అనేది ఉం- ఉండదు. They can you can person can survive, but the problem is with the sub jails. అలాంటి చోట్లకి వెళ్తే మీకు స్టేల్ ఫుడ్ ఇస్తాడు, ఎప్పుడో three four days back food, పురుగులు పట్టు ఉంటాయి. Nobody is bothered.
Health issues రావా సార్ వాళ్ళకి మరి?
వస్తాయి, ఎవడు పట్టించుకుంటాడు అక్కడ? సో అలా అసలు ఉన్నదే పనిష్మెంట్ లాంటిది పనిష్మెంట్. సో ఎవరు అక్కడ ఎవరి మాటలు వినరు. అక్కడ పోవడమే కానీ రావడం అనేది the God will also does not know.
ఓకే
మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. తిహార్ జైల్లో మేము ఢిల్లీలో కూడా we have an office and we work in Supreme Court and Delhi High Court also.
Okay
So Tihar జైల్లో ఎవరినైనా మీరు ప్రిజనర్ని బయటికి తేవాలంటే అక్కడ ఒక సేయింగ్ ఉంది, ఏ తిహార్ జైలే ఇక్కడ మీకు బెయిల్ వచ్చినోడే బయటికి రాలేదు.
బెయిల్ వచ్చినా రాలేరు.
బెయిల్ వచ్చినా రారు. అది అక్కడ గ్రేట్నెస్. బెయిల్ బెయిల్ రావాలంటే ఇయర్స్ పడుతుంది తిహార్ జైల్లో.
ఓకే
మూడు నాలుగేళ్ళు ఐదేళ్ళకు కూడా బెయిల్ రాదు.
ఓకే
ఇక్కడన్నా మీరు ఇప్పుడు ఎన్డీపీఎస్ యాక్ట్ అలాంటి డ్రగ్స్ ఇక్కడ బెయిల్ ఛాన్స్ ఉంది, త్రీ మంత్స్ చార్జ్ షీట్ పడితే మర్డర్లో కూడా ఇక్కడ వస్తారు, అక్కడ రారు. ఎందుకంటే అక్కడ చాలా స్ట్రింజెంట్, అది ఢిల్లీ పోలీస్ కాబట్టి చాలా స్ట్రిక్ట్ ఉంటుంది అక్కడ.
ఓకే
సో అక్కడ మీకు బెయిల్ అనేది చాలా next impossible. First of all bail దొరికినా కూడా మీకు బయటికి రాడు మనిషి, ఎందుకంటే అక్కడ షూరిటీ సిస్టమ్ అనేది చాలా స్ట్రాంగ్ ఉంటుంది. షూరిటీ ఎవరు ఇవ్వాలి? ఎవరి దగ్గర నా కార్ కానీ లేకపోతే ఇల్లు కానీ ఉన్న వాళ్ళు ఇతను పారిపోడు అని నేను షూరిటీ ఇస్తున్నానని మన నేబర్స్ కానీ రిలేటివ్స్ కానీ ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత ఏమవుతుంది అంటే వాళ్ళ ఇంటికి పోలీసులు వెళ్తారు. వెళ్ళి అసలు ఇది మీదేనా ఇల్లు అన్ని వెరిఫై చేస్తారు, మీకు అతను తెలుసా అతను, ఇవన్నీ పాజిటివ్ రిపోర్ట్ రావాలి, అప్పుడు కానీ తను బయటికి రాడు. సో ఎవరు ఇస్తారు అంత రిస్క్ తీసుకుని? వీళ్ళందరూ పోలీసులు వాళ్ళ ఇంటికి వెళ్ళగానే అరే సార్ మీరేం తప్పు చేశారు, మీ ఇంటికి పోలీసులు వచ్చారు అనగానే వాళ్ళకి రెప్యుటేషన్ పాడవుతుంది, ఎంబారెస్మెంట్.
అవును, ఆక్వర్డ్ అనిపిస్తుంది. అవును, ఎస్.
సో కాబట్టి షూరిటీస్ అనేవి చాలా స్ట్రాంగ్ ఉన్నాయి కాబట్టి అక్కడ షూరిటీస్ దొరకవు, అంత తొందరగా ఇవ్వలేరు ఎవరు.
ఓకే
కాబట్టి బయటికి రావడం అనేది చాలా కష్టం తిహార్ జైల్లో.
రైట్. ఇప్పుడు ఈ చిన్న పిల్లల్ని ఎక్కడ పెడతారు సార్ మరి?
వాళ్ళని రిమాండ్ హోమ్స్లో పెడతారు.
Remand homes. Okay, అంటే ఎడ్యుకేషన్ ఇప్పిస్తారా?
రిమాండ్ హోమ్స్. ఎడ్యుకేషన్ అనేది డెఫినెట్గా చైల్డ్ రైట్ కాబట్టి ఉంటుంది వాళ్ళకి. అందులోనే ఇంటర్నల్గానే ఎడ్యుకేషన్, అక్కడే టీచింగ్.
ఓకే,
ఇప్పుడు మీరు అన్న మీకు చెప్పిన తిహార్ జైలు అయినా చంచల్ కూడా అన్నా అక్కడ కూడా క్లాసెస్ జరుగుతాయి.
క్లాసెస్ ఉంటాయి.
పెద్ద ప్రిజనర్ నైంటీ ఇయర్స్ ఓల్డ్ అయినా ఎయిటీ ఇయర్స్ ఓల్డ్ అయినా ఫార్టీ ఇయర్స్ ఓల్డ్ అయినా they have to attend some classes.
Okay, అంటే మోటివేషన్ క్లాసెస్ ఏమైనా ఇస్తారా?
వాళ్ళు ఊరికే కూర్చొని పిచ్చెక్కకుండా వాళ్ళకి వేరియస్ సబ్జెక్ట్స్, ఎలక్ట్రికల్, ప్లంబింగ్ అలాంటి రకరకాల స్కిల్లింగ్ చేస్తుంటారు. Up skilling, computer classes, అట్లాంటివి రకరకాల బెనిఫిషియరీ కార్పెంటరీ వర్క్స్ చాలా నేర్పిస్తూ ఉంటారు అనమాట.
Okay okay right, thank you sir.
Okay.
Yes, చూసారు కదా, శ్రీధర్ దయార్ గారు సుప్రీంకోర్టు లాయర్, ప్రతి ఒక్క కేసుని టేకప్ చేస్తారు. మీరు కింద ఉన్న నెంబర్ కాల్ చేసి ఆయన్ని కాంటాక్ట్ అవ్వచ్చు.